దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అమ్మాయిలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. అమ్మాయిలు బయటకు వెళ్తేనే ఇంట్లో తల్లిదండ్రులు కంగారు పడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలోనే పాకిస్తాన్లో ఓ తండ్రి వినూత్నంగా ఆలోచించాడు. తన కూతురు క్షేమం కోసం నిఘా పెట్టాడు. 24 గంటలు ఆమెకి కాపలాగా ఆమె నెత్తిపై సీసీ కెమెరా పెట్టాడు. అతని ఆలోచనపై కొంతమేర విమర్శలు వస్తున్నాయి. అతని కూతురు మాత్రం స్వాగతిస్తోంది. తన కూతురిని ఎప్పుడూ సంరక్షించుకునేందుకు ఆమె తలపై ఏకంగా సీసీ కెమెరాను అమర్చాడు. దీని ద్వారా 24/7 తన కూతురు క్షేమంగా ఉంటుందని అంటున్నాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అదేంటో మీరు చూడాలనుకుంటున్నారా? చూసేయండి. పాకిస్తాన్కు చెందిన వలీద్ సాహబ్ అనే వ్యక్తి తన కూతురు తలపై సీసీ కెమెరాను అమర్చి వార్తల్లో నిలిచాడు. సెక్యూరిటీ కెమెరా తలపై పెట్టుకుని తిరుగుతున్న ఆ యువతికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆమె ఈ సందర్భంగా ఆసక్తికర విషయాలను పంచుకుంది. తన తండ్రి ఆమె ప్రైవసీని దెబ్బతీస్తున్నారా అంటూ పలువురు అడిగిన ప్రశ్నలకు ఆమె ఇలా సమాధానం చెప్పుకొచ్చింది. తండ్రి తన కోసం ఏ నిర్ణయం తీసుకున్నా తాను అంగీకరిస్తానని పేర్కొంది. ఇటీవల కరాచీలో సంచలనం సృష్టించిన హిట్ అండ్ రన్ కేసు కారణంగానే తన తండ్రి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆ యువతి పేర్కొంది. ఎవరైనా తనను యాక్సిడెంట్లో చంపినా కనీసం సాక్ష్యం ఉంటుందని చెప్పుకొచ్చింది. అందుకే ఇలా తలపై సీసీ కెమెరాతో తిరుగుతున్నట్లు యువతి పేర్కొంది. దీనిపై నెటిజన్లు రకరకాల కమెంట్లు చేస్తున్నారు. మరి మీరేమంటారు? ఇలా కెమెరా పెట్టడం కరెక్టేనా? కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
For more videos like this, subscribe Big TV channel.